మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? మరి గత నెలంతా కూడా దేవుడు మనల్ని అందరినీ ఎంతో కాచి కాపాడి తన యొక్క కృపలో ఇప్పటి వరకు మనల్ని సజీవులుగా ఉంచి అన్ని విషయాల్లో మనల్ని మరి ఎంతో ప్రొటెక్ట్ చేస్తున్నటువంటి దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. అయితే ఈరోజు మరి ఈ నెల సెప్టెంబర్ ఫస్ట్ దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప కృపా కనికరములు కలిగినటువంటి మరి మరి ఈ డేని మరి మనమందరము కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే కొంతమందికి వెడ్డింగ్ డేస్ ఉండొచ్చు, అలాగే బర్త్డేస్ ఉండొచ్చు, రకరకాల స్పెషాలిటీ అనేది ఈరోజు ఉండొచ్చు. మరి వారు ఆ డేని జ్ఞాపకం చేసుకునేవారు కొందరైతే అత్యంత ముఖ్యముగా మరి గత నెలంతా దేవుడు కాచి కాపాడి మరొక నూతన నెలను మరొక నూతన దినమును మరి మనకు అనుగ్రహించినందుకు జ్ఞాపకం చేసుకుంటూ మరి ఈ యొక్క వాగ్దానము దేవుడు మనకిస్తూ ఉండగా మరి ఈరోజు దేవుడు ఈ నెల అంతటికి కూడా దేవుని యొక్క కాపుదల, ఆయన యొక్క ప్రణాళిక మన పట్ల వాగ్దాన రూపంలో ఇస్తూ ఉండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ మరి చూద్దాము. కీర్తనల గ్రంథం అరవై ఒకటో అధ్యాయము రెండో వచనంలో చివరి లైన్ చూద్దాం. చూడండి, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము. దావీదైతే హృదయానుసారముగా ఆత్మపూర్ణుడై మరి ఆత్మలో పరవశిస్తూ మరి లిఖించబడినటువంటి ఈ యొక్క మరి దేవుని పరిశుద్ధమైన మాటలు ఈరోజు మనకి దేవుడు వాగ్దానంగా మరి మాట్లాడుతున్న, నీవు ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నిన్ను ఎక్కించెదను. ఎందుకంటే నువ్వు గత నెలంతా కూడా కొన్ని భయంకరమైనటువంటి నీవు చేయలేనటువంటి కార్యాలు, నీవు చూడలేనటువంటి కార్యాలు, నీ నీ వల్ల కానటువంటి కార్యాలు ఆగిపోయినాయేమో, ఆ కార్యాలు ఇంకా పెండింగ్ పడుతున్నావేమో. సపోజ్ ఒక ఏదైనా ఒక లోన్ కోసం ట్రై చేస్తున్నావు, అది నీ శక్తికి మించి నీ వల్ల కావట్లేదేమో. లేక గర్భఫలం కోసం కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఈ నెలైనా నేను కన్సీవ్ అవుతానేమోనని మరి గత నెలంతా వెయిట్ చేసావేమో. లేకపోతే ఈ అప్పులు ఈ ఈ నెలలో తీరిపోతాయని గత నెలంతా వెయిట్ చేసావేమో. లేదా ఈ శుభకార్యం ఈ నెలలో నా బిడ్డకి జరిగించాలి, వివాహ విషయం కావచ్చు, మరి ఇంకొక విషయం ఇంకొక విషయం ఏదో మరి గత నెలలో ఏదైతే నీకు పెండింగ్ పడిపోయి ఉందో అది నీ చేతికి లేదా నీ స్థాయికి ఎక్కలేనంత ఎత్తైన కొండగా ఉన్నదేమో.
ఒకవేళ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలు మేము ఎక్కలేము, మేము ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మేము మేము ఛేదించలేము, ఆ సిలబస్, ఆ విధానము, ఆ పోటీ విధానము మేము మేము ఎంత ట్రై చేసినా మరి సాధించలేకపోతున్నామని మరి ఎక్కలేనంత ఎత్తైన కొండగా మీకు కనపడుతుందేమో. అయితే దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము స్టూడెంట్స్కి, మరి విశ్వాసులకి, మరి సేవకులకి, అందరికీ ఈ నెలంతా దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీవు ఎక్కలేనంత ఎత్తైన కొండను పైకి నిన్ను నేను ఎక్కించేదను. నిజంగా నన్నైతే ఎంతో ఉత్సాహపరుస్తుందండి. ఎందుకంటే మనం చేయలేని పనులు, మన వల్ల కాని పనులు, మన శక్తికి మించినవి, మన మన స్థాయికి మించినవి మనం చేయలేనప్పుడు ఆయనే మనల్ని చేయి పట్టిన. పేతురు నీళ్ళల్లో మునిగిపోతూ ఉన్నప్పుడు మరి పేతురు నీటి మీద నడవటం అనేది పేతురు స్థాయికి మించినదండి అది. కానీ ఆయన చేయి పట్టి మరి నీటిలో మునిగిపోకుండా ఆయన నీటి మీద నడవటానికి మరి దేవుడు సహాయం చేశాడు. కాబట్టి ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా ఎంతో మంది తండ్రి అయ్యా వారి ఎక్కలేనంత ఎత్తైనటువంటి సమస్యలు ప్రభా అయ్యా వారి కొండవలే వారి చుట్టూ ఉన్నాయేమో, అవన్నీ నాయన ఈ నెలలో మీరు తీసివేసి తేలికపరచబోతున్నందుకు మీకు వందనాలు తండ్రి. ఇట్టి వాగ్దానాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలయ్యా. అయ్యా మా బిడ్డల చుట్టూ నీ సన్నిధి ఉంచండి తండ్రి. ఈ నెలంతా కూడా కాచి కాపాడండి ప్రభా. ఈ నెలలో ఎంతో మంది ఎన్నో రకాలైనటువంటి నాయన ఆయా కార్యక్రమాలు జరిగిస్తూ ఉండగా అవన్నీ తేలికపరచయ్యా. కఠినంగా ఉండే అన్నీ కూడా తేలికపరచండి, సులువుపరచండి తండ్రి. నీ నామ ఘనతార్థమై అద్భుతాలు చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. భారతదేశాన్ని దీవించండి అయ్యా, తెలుగు రాష్ట్రాలను దీవించండి అయ్యా. ఎంతో మంది ప్రభు ఉద్యోగాలు లేని బిడ్డలు ఉన్నారయ్యా, ఉద్యోగాలు దయచేయండి. నిరుద్యోగులనైనా అయ్యా వారి వారి యొక్క పర్సంటేజ్ని మీరు తగ్గించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అప్పుల భారం నుంచి విడుదల దయచేయండి, కుటుంబ సమస్యల నుంచి విడుదల దయచేయండి, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి. ఈ నెలంతా కూడా తండ్రి మీ కాపుదల మాకు ఉంచండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.